అందరికీ హాయ్ అండి. ఉదయం బాబావారి పూజ అయిపోయింది. కానీ అన్ని పువ్వులు పెట్టేసి, కానీ అన్ని సారి అయితే మాత్రం రెడ్ కలర్ ఎక్కువ వచ్చినాయి. ఇంకా అవి పెట్టి ఇంకా కొబ్బరికాయ నైవేద్యంగా ద్రాక్ష పళ్ళు పెట్టి పూజ చేసేసుకున్నాను. అయిపోయింది కూడా. స్వీటీకి ఇంకా బొట్టు పెట్టాలి కదా, చూసారా ఎలా చూస్తుందో మంచి సీరియస్గాను. ఇంకా దానికి బొట్టు పెట్టాను. దాన్ని బొట్టు పెట్టించుకోవడం అంటే చాలా ఇష్టమండి. అందులో అసలు దాని ముఖం చూడలేము కూడా బొట్టు లేకపోతే, అలవాటు అయిపోయింది కదా. అది చూసారా ఎంత బాగా చూస్తుందో, కొన్ను రెప్ప వేయకుండా చూస్తుంది అండి. ఇంకా నేను కూడాను బాబావారి పుస్తకం రాసుకుంటున్నాను సాయికోటి. ఇంకా డైలీ రాస్తాను కదండి, కాకపోతే ఒకసారి గుర్తున్నప్పుడు మీకు చూపిస్తాను, లేకపోతే లేదు. ఎందుకంటే డైలీ రాస్తాను కాబట్టి. ఇంకా అందులో మాకు ఒక్కసారి గుర్తుండదండి, ఎప్పుడు పడితే అప్పుడు నాకు కొంచెం వీలున్నప్పుడు రాస్తాను కాబట్టి సరే ఎప్పుడన్నా చూపిద్దాం కదా అని అనుకొని ఇంకా రోజు డైలీ ఇంకేం చూపిస్తాను చూపించట్లేదు. ఇంక ఈ రోజు మాత్రం చూపిస్తున్నాను. ఇంకా పుస్తకం రాసుకుంటే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. అందులో నాకు ఇష్టమైంది కూడాను బాబావారు అంటే చాలా ఇష్టం. అది ఎంతో కూడా మాటలో చెప్పడం కష్టం కూడానండి. ఇంకా బాబావారి పుస్తకం రాయాలంటే ఇంకా మరీ ఇష్టమండి. ఇంకా అలాగే బాబావారిది సాయికోటి ఖాళీ ఉన్నప్పుడల్లా మనసు ఎటు వెళ్ళకుండా అలాగ పెట్టకుండా ఏ ఆలోచన లేకుండా అలా బాబావారి పుస్తకం రాసుకుని ఉంటే కాసేపు ప్రశాంతంగా అనిపిస్తుంది కూడాను. ఇంకా రాసికోది రాయాలనిపిస్తుంది అండి. అందుకే నేను ఎక్కువగా రాయటానికి కొంచెం కోపం వచ్చినా బాధ వచ్చినా ఏమొచ్చినా సరే పుస్తకమే రాస్తానండి ఎక్కువ. ఇంకా హ్యాపీగా ఉన్నప్పుడు కూడా పుస్తకమే రాస్తాను. ఇంకా అలా అలవాటు అయిపోయింది. అలవాటు అనుకోవాలో లేకపోతే బాబా వారి మీద ఉన్న ప్రేమ అనుకోవాలో తెలియదు, కానీ ఇంకా నాకు రాయాలంటే చాలా ఇష్టం. ఇంత ముందైతే అపార్ట్మెంట్లో అయితే ఇంకెంతసేపు ఇంకా కొంచెం టైం దొరికినా సరే ఇంకా అప్పుడు రాస్తానే ఉండేదాన్ని. అప్పుడు అంటే వీడియోలు కట్ట ఎక్కువ చేసేదాన్ని కాదు కాబట్టి. ఇంక ఇప్పుడైతే టైం కుదిరినప్పుడు కొంచెం ఖాళీ దొరికితే, ఎక్కువ ఖాళీ కూడా దొరకదులేండి వీడియోలు, ఇంకా వీడియో తీయడం ఎడిటింగ్ చేసుకోవడం ఇవి సరిపోతుంది కాబట్టి ఇంకా పుస్తకం రాసేసి ఇంకా పక్కన పెట్టాను. ఇంకా బాబావారి ప్రసాదం అండి. చాలా రోజులకి ఇంట్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం బాబావారి ప్రసాదం వచ్చిందండి. ఇంతకుముందు అపార్ట్మెంట్లో అయితే చాలాసార్లు ఎవరో ఒకరు ఇచ్చేవారు, కానీ ఫస్ట్ టైం వచ్చింది కదా, నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా ప్రసాదం మీకు అందుకే చూపిస్తున్నాను. ఇంకా పచ్చిమిర్చి అవి తీసుకొచ్చారు. కొబ్బరికాయ చెక్కలు ఉంటే అవి కూడా కట్ చేసి కట్ చేయాలండి. చెక్కలు ఉన్నాయి కదా, అవి ఎండలో పెట్టేస్తే ఆయిల్ ఒకటి పంపించాలి ఆయిల్ కోసం. ఇంకా నేను టిఫిన్ కూడా వేసుకున్నాను. స్వీటీకి నాకు రొట్టి కింద వేసేసుకున్నాను ఇడ్లీ పిండి. ఇంకా స్వీటీ చూడండి టిఫిన్ తిందిగా లేగమ్మంటది ఎలా చూస్తుందో. ఇంకా దేవుడి దగ్గర సామాన్లు పూజ అయిపోయింది కదా, ఇంకా పూజ దగ్గర సామాన్లు ఉన్నాయి కదండి, అవి కూడా తీసి క్లీన్ చేసేద్దాం నా పక్కన పెట్టాను. స్వీటీ మాత్రం దానికి తినిపించాలండి. ఇంకా బాబావారి దగ్గర కూడా దీపం వెలుగుతుంది. ఆ చెక్క కానీ పెట్టలేదనుకోండి, స్వీటీ అక్కడ పెట్టినవి దానికోసం అనుకొని వెళ్ళి చక్కగా సైలెంట్గా వెళ్ళి వెళ్ళి తెచ్చేసుకుంటుంది అండి. అందుకోసమే చెక్క పెట్టవలసి వస్తుంది. అదొకటి ఫ్యాన్ కాలు ఒకటి తగులుతుంది కదా, ఇంకా అందుకు నేను స్వీటీ చూసారా దాని దిష్టి ఎప్పుడు బాబావారి దగ్గర ఏం పెట్టానా అని. ఇంకా పచ్చిమిర్చి అవి తొడ అవి ముచ్చుకులు ఉంటాయి కదండి, అవి తీసేసి బాక్స్లో వేసేసాను. కొబ్బరి చెక్కలు కూడా ముక్కలు కట్ చేసి పెట్టి ఇంకా మధ్యాహ్నం అయింది కదండి, దానికి అన్నం పెడుతున్నాను. అన్నం తినమంటే అది టిఫిన్ తినేసింది. ఇంకా నెక్స్ట్ మధ్యాహ్నం లంచ్ అన్నం మాట అండి. దానికి అన్నం పెట్టేసాను కదా, ఇంకా చూడండి అది ఎలా చూస్తుందో. ఇక్కడ ఇంకొకటి కూడా ఉందండి, కర్బూజా అండి. దానికి అదే కర్బూజ చేసాను జ్యూస్, దానికి ఇచ్చి నేను కూడా తాగిన తర్వాత దానికి కర్బూజ జ్యూస్ కావాలంటండి. అదిగోండి, అది చాలా ఇష్టంగా తాగుతుంది. మనకులా హెల్త్ జాగ్రత్త అని మరీ ఇష్టం స్వీటీకి. అది చూసారు, అది వేసి దాకా ఊరుకోదండి, ఆ జ్యూస్ కావాలని మారం చేస్తుంది. అదిగోండి, ఆ గ్లాసులో జ్యూస్ దానికి వేయమనేయండి. ఇంక సరే అని ఊరుకోదు కదా, అందుకే జ్యూస్ వేసాను, తాగేస్తుంది. ఇంకా నెక్స్ట్ తను హల్వా పట్టుకొచ్చారండి. అది జీడిపప్పు బాదం అన్నీ వేసింది, ప్యూర్ నెయ్యితో చేసింది ఏంటండి. చాలా మంచి స్మెల్ వస్తుంది కూడా, బాగుంది కూడా అండి, స్మూత్గా చక్కగా. ఇంకా సరే బాబావారికి పెడదాం కదా, స్టార్టింగ్ కట్ చేసేటప్పుడు బాబావారికి ఫస్ట్ పెడతాను కదండి. అది చూసారా గబగబా వెళ్ళిపోతుంది అండి. బాబావారి దగ్గర పెట్టాను. ఇంకా అది చూసింది కదా, ఇంక సైలెంట్గా ఏదో ఒక టైంలో తెచ్చుకొని తినేస్తుంది అండి. కానీ చెక్క ఉంది కదా తినదులే అని అనుకుని ఊరుకున్నాము. అందులో అది తిన్నందుకు కాదండి, స్వీట్ అది ఎక్కువ తినకూడదండి, పెట్టొద్దు అన్నారు డాక్టర్స్. కానీ అది చూసారా, మాకు తెలియకుండా సైలెంట్గా ఏది పడకుండా తెచ్చుకొని దొంగచాటును తినేసి గిన్నె పక్కన పెట్టింది. అది చేసే పనులు కొంటి కొంటి పనులేనంటారో అటువంటి మాట. అక్కడది ఏమైందంటే ఏం తెలియనట్టు చూస్తుందన్నమాట అండి. తెచ్చి ఎక్కడ దాసిన చూసారు అది. సరే బయటికి వెళ్ళడం కోసమని రెడీ అవుతున్నాను. అందులో స్వీట్కి చెప్తున్నానులేండి, బయటికి వెళ్తాం అల్లరి చేయక, దానికి వెళ్ళే ముందు కాసేపు ముందే చెప్పాలి, లేకపోతే మాట అసలు వినదండి, చెప్పకుండా వెళ్ళిపోయామనుకుంటుంది. అందుకే దానికి స్టార్టింగ్ ఒక వన్ అవర్ ముందే చెప్తే ఇంకా అది అంత అల్లరి చేయదండి. నేను కూడా జడ వేసేసుకుంటున్నాను. అందులో జడ వేసుకోవాలంటే చాలా కష్టం కదా. కష్టం అంటే అండి, ఇంతకుముందు ఎక్కువ ఉండేది కాబట్టి ఈజీగా వేసుకో బాగుండేది. ఇప్పుడు హెయిర్ అంత ఊడిపోయిన మళ్ళీ అది వంకర టింకరగా తిరుగుతూ ఉంటుంది అన్నమాట. అది వేసుకోవడానికి కొంచెం ఇబ్బంది కూడా అనిపిస్తుంది. జడ అల్లాలంటే రావడం కూడా కష్టంగా ఉంటుంది అన్నమాట. కాకపోతే ఇంకేం చేయను, ఇంత ముందు అయితే కొంచెం బయటికి వెళ్తే హెయిర్ మామూలు క్లిప్పి పెట్టి వదిలేసి దాన్ని, ఇంకా ఎక్కువగా ఊడిపోతుంది అలా పెడితే అని ఇంకా జడ అల్లేస్తుంది అనమాట. ఇంకా అల్లేసి ఇంకా లాస్ట్ని హెయిర్ బ్యాండ్ పెట్టేద్దాం కదా అని ఇంకా జడ కూడా అల్లడం అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా దానికి చెప్పేసి వెళ్ళాలండి, ఎక్కడికి వెళ్తున్నాం అన్న విషయం కూడా చెప్తాను, చూస్తూ ఉండండి. అలాగే లాస్ట్ వరకు చూడండి, వీడియో స్కిప్ చేయకుండాను కట్ చేయకుండా చూడండి, తెలుస్తుంది మేము ఎక్కడికి వెళ్తున్నామో ఏంటని. ఇక నేను కూడా పౌడర్ రాసుకుని ఫెయిర్ అండ్ లవ్లీ రాసి చాలా నాళ్ళు అయిందండి. ఈ మధ్యని ఎలర్జీ వచ్చిన కాడి నుంచి అసలు రాయట్లేదు కదా. ఇప్పుడు మాత్రం బయటకు వెళ్తున్నాను కొద్దిగా పర్వాలేదు కదా అని కొంచెం ఏదో లైట్గా రాసి కొద్దిగా పౌడర్ రాస్తున్నాను. అందులో ఎలర్జీ వచ్చిన కాంచి పౌడర్ అసలు రాయట్లేదండి. ఎప్పుడో బయటికి వెళ్తే మాత్రమే రాస్తున్నాను, బయటికి వెళ్ళేటప్పుడు కూడా రాయట్లేదు కూడా. కాకపోతే ఈ రోజు మాత్రం కొంచెం ఎందుకో రాయాలనిపించింది, సరే అని రాస్తున్నాను, మరి బాగాలేదు కదా అని. ఇంకా బొట్టు కూడా పెట్టేస్తున్నానండి, కుంకుమ పెడుతున్నాను. మామూలు స్టిక్కర్ పెట్టేదాన్ని, కాకపోతే అది ఇప్పుడు పెట్టింది అయితే అసలు కనిపించట్లేదండి. అందుకే కొంచెం స్టిక్కర్ పెట్టి కొంచెం దాని కింద కుంకుమ కూడా పెట్టాను.
మేము బయలుదేరేసరికి ఫోర్ థర్టీ అవుతుందండి. ఎందుకంటే ఇంకా అసలు కొంచెం తొందరగా వెళ్ళాలనుకుంటున్నా అనుకున్నాం, కాకపోతే అవ్వలేదు. ఇంకా తను పడుకొని లెగిస్తే కానీ ఎక్కడికి రారు కదా, అందుకే తను కొంచెం రెస్ట్ తీసుకున్న తర్వాత అప్పుడు బయలుదేరమాట. ఇంక నేను కూడా రెడీ అయిపోయి ఇంక చున్నీ వేసుకున్నాను. ఈ చున్నీ లెగిన్ మాత్రం ఇది సేమ్ ఇదే లెగిన్ చున్నీ చెన్నైలో తీసుకున్నామండి. నేను వేసుకున్న టాప్ ఏమో లక్ష్మి లక్ష్మి అంటున్నా సారీ వదినిచ్చిందండి. మేము చెన్నై వెళ్ళేటప్పుడు వదినిచ్చింది ఈ టాప్ ఒకటి, ఎల్లో కలర్ టాప్ ఒకటి, రెండు తీసుకొచ్చి ఇచ్చింది మాట అండి. ఒక హ్యాండ్ బ్యాగ్ అదిని. ఇంకా దాని మీద కానీ చున్నీ గోల్డ్ కలర్ చున్నీ లెగిన్ తీసుకున్నాను. కానీ చున్నీ మాత్రం చాలా బాగుంటుంది, స్మూత్గా చక్కగా ఉంటుంది. ఆ డ్రెస్ అన్న బాగుంటుంది అండి, తనకైతే చాలా ఇష్టం అట. అది బ్లాక్ కదా, ఇంతకుముందు అయితే బ్లాక్ వేసుకుంటే ఒప్పుకునేవారు కాదు, కానీ ఇప్పుడైతే మాత్రం బ్లాక్ వేసుకుంటే బాగుందని అదే వేసుకు ఎక్కడికన్నా మామూలుగా అదే డ్రెస్ వేసుకున్నా దాంతో బయటకు వచ్చి అంటారు. ఇంకా అది నేను కూడా రెడీ అయిపోయాను. హ్యాండ్ బ్యాగ్ అది అమ్మ చేసి ఇచ్చిన హ్యాండ్ బ్యాగ్ మాట అండి. అది చాలా బాగుంటుంది, సింపుల్గా ఉంటుంది అండి చూడడానికి కూడాను. ఓన్లీ ఒక ఫోను, నా స్పెట్స్ బాక్స్ పెట్టుకోవడానికి, ఇంకేదన్నా డబ్బులు వేసుకోవడానికి ఉంటుంది కదా బయటకు వెళ్ళేటప్పుడు సింపుల్గాని. ఇంకా పెద్దవి అయితే ఉన్నాయి, చాలా ఉన్నాయండి నా దగ్గర. హెయిర్ బ్యాగ్ హెయిర్ అదే అండి హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా ఉన్నాయి. కాకపోతే నేను ఎక్కువగా వాడేది మాత్రం ఇది ఒకటి వాడతాను. ఇంకా ఎక్కడికి వెళ్తున్నాను కవర్లు అవి చెప్తాను వెళ్ళేదారిలోని. ఇంకా కవర్లో ఉన్నాయి చూసారు, ఆల్రెడీ మీకు అర్థమైపోయే ఉంటుంది అది కవర్ ఎక్కడ ఏంటన్న విషయం కూడాను, అందులో ఇవి చూస్తేనే తెలుస్తుంది కదా. ఇంకా నేను బ్యాగ్ ఇవన్నీ పక్కన పెట్టి ఇంకా డోర్ అది వేద్దామని ఇంకా సింక్లో గిన్నెలు కూడా కడిగేసానండి. ఏ టైం అవుతుందో తిరిగి వచ్చేసరికి తెలియదు కదా, ఇంకా అందుకోసమని మొత్తం వంటగదిలో గిన్నెలు ఉంటే కడిగేసి ఇంకా డోర్ వేసేసి ఇంకా ఈ లోపల డోర్ కూడా వేసేస్తున్నాను. వేసి కటిన్ వేసేసాను అనుకోండి. స్వీటీ ఇంకేం తీయాలన్నా తీయదులేండి, అది మేము బయటకు వెళ్ళామంటే ఇంకా పరుపు మీద పడుకొని ఉంటుంది కాబట్టి అదిగోండి. ఇంకా దానికి చెప్పేసి ఇంక బయటకు వచ్చేసాం. ఇది హాస్టల్ అండి, పిల్లల్ని కట్ట పిల్లలు ఉంటారు కదా హాస్టల్. ఇంక ఇక్కడ టెంపుల్ అండి, దుర్గాదేవి టెంపుల్. మేము లక్ష్మి గారు నేను ఎక్కువ ప్రతి వారం ఇక్కడికే వచ్చేవాళ్ళం. ఇంక ఇప్పుడు అలా రావడానికి కూడా లేదు, చూడడం గుర్తు తెచ్చుకోవడం బాధపడడం తప్ప. ఇంక ఇక్కడ బ్యారేజ్ మీదకి వచ్చాం. బ్యారేజ్ మీద చూసారు, బ్యారేజ్ కింద ఇంకా హాస్పిటల్ అండి, గవర్నమెంట్ హాస్పిటల్. అదండి కార్మికులు హాస్పిటల్ ఏదో అంటారు కదా, ఈసీ ఏదో ఆ హాస్పిటల్ అన్నమాట. అది కూడా రైల్వే స్టేషన్ పక్కన జాయింట్ అయ్యి ఉంటుంది కదా, చాలా పెద్దది. ఒకసారి షార్ట్ వీడియో తీసి పెట్టాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, కాకపోతే కుదరటం లేదు. ఒకసారి మొత్తం ఒకసారి చూపిస్తానండి. ఇంకా రైల్వే స్టేషన్ పక్కన ఇంకా అక్కడి నుంచి లక్ష్మి గారి ఇంటికి వచ్చాను. చెప్పాను కదండి, వెంకన్న బాబు వెంకటేశ్వర స్వామి వెంకటేశ్వర స్వామి వారి ఫోటో. ఇంకొక లక్ష్మి గారు కొత్త హౌస్ మాట అండి, అక్కడికి వచ్చేసారు కదా అందుకునని ఇంక ఇక్కడ ఎలాగ శారీస్ అయ్యి పట్టుకొని ఇవ్వచ్చని ఇక్కడికి వచ్చాము. చాలా రోజులైంది కదండి, లక్ష్మి గారు కూడా రమ్మంటే ఇంక సరే అని ఇంకా లక్ష్మి గారిని ఇవన్నీ ఫోటోలు హాల్లో పెట్టారన్నమాట అండి. ఇవన్నీ బొమ్మలు అన్నీ డాల్స్ అన్ని చాలా బాగున్నాయి చూసారా. ఇంకా ఇలా డోర్ కూడా చాలా బాగుంది. ఇంకా సామాన్లు సర్దలేదండి, అందుకే చూపించలేదు. ఈసారి అన్ని సర్దుకున్న తర్వాత చూపిస్తాను. ఇంకా వెళ్ళేటప్పుడు లక్ష్మీ గారు, అది సాయి ఉన్నాడు కదండి, సాయి దయపెడుతున్నాడు అనమాట నన్ను. తను దింపేసి వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత సాయి తీసుకొస్తున్నాడు అనమాట. ఇంకా సాయిని లక్ష్మి వాళ్ళ ఇంటికాడ దింపిమన్నాను, ఎందుకంటే అక్కడ కూడా కొద్దిగా పని ఉంది. ఇంకా తనని చూసిస్తే అప్పుడు ఇంటికి వెళ్దాం కదా. ఇక్కడ టెంపుల్ మాట అండి, ఇక్కడ మనకి అన్ని టెంపుల్స్ ఎక్కువ కనబడతాయి కదా. ఇంకా అక్కడి నుంచి లక్ష్మి లక్ష్మి వాళ్ళ ఇంటికాడ దింపేశాడు సాయి. ఇంకా ఇంటికి వచ్చేసాను. ఇంకా నైట్ టిఫిన్ మాట అండి, లక్ష్మి వాళ్ళ ఇంట్లోనే రొట్టి ఇడ్లీ పిండితో ఇంక టిఫిన్ చేసేసి ఇంకా అప్పుడు మేము కూడా ఇంటికి వెళ్తాం. బట్టలు చూసారా లక్ష్మికి ఎన్ని బట్టలు, అసలు ఖాళీ ఉండదండి పాపం. తను కుట్టాలి కానీ రెస్ట్ లేకుండా ఇంక బట్టలు వస్తూనే ఉంటాయి. అందులో వన్ ఇయర్ నుంచి ఉన్న బట్టలు కూడా ఉంటాయండి తన దగ్గర. అలా ఇస్తారు కొద్దిగా లేట్ అయినా పర్వాలేదని. ఇంకా మేము కూడా టిఫిన్, తను టిఫిన్ తినేసారు, నేను కూడా టిఫిన్ తినేసి ఇంకా అప్పుడు మేము కూడా బయలుదేరుతాం. బ్లాక్స్ ఇవి పెళ్లి బట్టలు ఏంటండి, పెళ్లి కూతురివి. ఇంకా అవి ఫాల్స్ అవి వేస్తున్నమాట, అది చూస్తున్నాను బాగున్నాయి కదా అని. ఇంక మేము ఆ నుంచి బయ ఇంకా అన్నీ చూసుకొని ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం. లక్ష్మి ప్రియా కోసం ఏదో చెబుతుంది, అదేమో నా పరువు తీసి పడేస్తున్నామని చెప్పనివ్వట్లేదు అన్నమాట అండి. అదే అందుకే అది ప్రియా అంత నవ్వుతుందన్నమాట, చెప్పొద్దని ఆఫ్ చేస్తుంది. కాసేపు మేము నవ్వుకొని ఇంకా తర్వాత ఇంటికి బయలుదేరుతున్నాం. ఇంకా వాళ్ళకి చెప్పేసి బాయ్ చెప్పేసి ఇంక మళ్ళీ మేము ఇంటికి రిటర్న్ అవుతున్నామట. స్వీట్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏం చేస్తుందో దాన్ని చూడాలి. అది చేస్తే అల్లరి చేస్తుందా లేకపోతే ఏమన్నా తీసి పాడు చేసిందా తెలియదు కదండి. అవే చెప్పుకుంటాను అనుకుంటా వెళ్తున్నమాట. ఇదంతా అపార్ట్మెంట్స్ దగ్గర. ఇంకా పావురాలు తూమంటారు కదా, ఇదే ఇక్కడే ఎంట్రన్స్ మాట అండి. ఇలాగ తిరిగేసరికి మలుపు ఇంకా దాన్నే పావురాలు తూమంటారు. ఈ ఎదురుగుంట వీధిలోనే మేము ఇంతకుముందు ఉండేవాళ్ళం కదండి, పల్లం రాజు నగర్. ఇంకోటి ఈ వీధిలోకి వెళ్తేనే పల్లం రాజు నగర్. ఇంకా అక్కడ నుంచి ఇంకా అలా ఇంటికి వెళ్తున్నాం. ఇంటికి వచ్చేసాం. వచ్చేసరికి స్వీటీ ఏం పాడు చేయలేదులేండి, అలా చూస్తుంది. అదిగోండి కట్టేసాం కదా, తను కట్టేసినట్టున్నారు, ఏమన్నా పాడు చేస్తుందేమో అని. కానీ పాపం ఏమీ చేయలేదు దానికి. ఇంకా వచ్చాక అన్నం పెట్టాలండి. మేము అక్కడ టిఫిన్ తినేసాం కదా, ఇంకా ఎలా వచ్చేసాం కాబట్టి అన్నం కూడా పెట్టేస్తాను. పప్పు అంటే ఇష్టం కదా దానికి, పప్పు అంటే చాలండి, ఇంకా ఏమైనా మాట్లాడకుండా సైలెంట్గా తినేస్తుంది. ఎందుకు అంత ఇష్టం స్వీటీకి. ఏ జన్మలోనూ అది బ్రాహ్మణ్స్ ఇంట్లో పుట్టి ఉంటుందండి. అందుకే ఇప్పుడు కూడా అది పప్పు, టమాటా, బంగాళదుంప, చేమదుంపల కూర ఇటువంటివి ఎక్కువగా ఇష్టపడుతుంది. ఇంకా అది అన్నం తినేస్తుంది కదా. ఇంకా చూడండి కాసేపు అలాగ ఆడుతూ ఉంటుంది అన్నమాట. అది కూడా తిన్న తర్వాత ఉంటానండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.